హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు హోమ్ మేడ్ gharam మసాలా చేసి చూపించబోతున్నాను. సో మనం వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా కొద్దిగా గరం మసాలా యాడ్ చేసినట్టయితే టేస్ట్ డిఫరెంట్గా అద్భుతంగా ఉంటుంది కదా. సో దానికోసం నా స్టైల్లో గరం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దాల్చిన చెక్క ముక్కలు ఒక కప్పు తీసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు అనాస పువ్వులు, అదేవిధంగా రెండు ఇలాచీలు వేసుకొని ఒక కప్పుకి కన్నా కొద్దిగా తక్కువగా లవంగ ముక్కలు లేదా లవంగాలు వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దాకా మిరియాలు, నల్ల మిరియాలు వేసుకోవాలి. సో అవి కూడా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు దాకా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత హాఫ్ కప్పు దాకా షాజీరా యాడ్ చేసుకొని షాజీరా కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా బిర్యానీ పువ్వు ఒక చిన్న కప్పు యాడ్ చేసుకున్నాను. సో బిర్యానీ ఆకు మిస్ అయింది లేదు, బిర్యానీ ఆకు ఉంటే ఒక ఫోర్ ఫైవ్ బిర్యానీ ఆకుల్ని కూడా యాడ్ చేసుకొని అన్నిటిని కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో అన్నీ కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవడమే. సో మనం ప్యాకెట్స్లో రెడీమేడ్గా దొరికే గరం మసాలా యూస్ చేసే బదులు ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే గరం మసాలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే one month one and half month దాకా ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఎయిర్ టైట్ బాక్స్లో మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకొని ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకున్నట్టయితే గరం మసాలా రెడీ అయిపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి. Thanks for watching. Bye.